హాయ్, హలో, నమస్తే, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బొట్టనీళ్ళు వల. బొట్టనీళ్ళ వలతో ఏం చేపలు పడతాయని తీసుకొచ్చిన ఈరోజు. అయితే ఈ రోజే కంప్లీట్ చేసిన అనమాట దీన్ని. సో ఈ వలలు కట్టాలంటే తల ప్రాణం తోకొస్తుంది అనమాట. చాలా రోజులు అయింది దీన్ని స్టార్ట్ చేసి. ఈ మొత్తానికైతే ఈ రోజు అయిపోయింది అనమాట. మీకైతే సరదాగా తీసుకొచ్చిన చూపిద్దాం ఏం చేపలు పడతాయని. వల అయితే సో గ్రాండెడ్గా ఓపెన్ చేసిన, మంచిగా పడుతుంది చేపలు. సో మీరు కూడా చూడండి ఏమేమి చేపలు పడుతావు. ఇంకా వర్షాకాలం రాలేదు, జల్లలు వస్తే దీని సంగతి అప్పుడు ఉంటుంది. 4 కేజీల బరువు వేసిన, మామూలు విషయం కాదు. 4 కేజీల బరువు వేసి బందోబస్తు కట్టిన. ఎందుకంటే ఇది ఓన్లీ జల్లలకు మనకు అన్ని రకరకాల పాపేర్లు, జల్లలు, ఈ బుగ్గజామ చేపలు అన్ని రకరకాలు వస్తాయన్నమాట. అందుకనే కట్టిన. మామూలుగా వీటికి పాంప్లెట్స్కి వీటికైతే కాదు. అందుకని దీన్ని చాలా జాగ్రత్త వాడుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి పోతే మళ్ళీ జీవితంలో తిరిగి రాదు, అట్లా ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టం మళ్ళీ ఉపయోగించుకోవడం అంటే. దీన్ని నేను
చూపిరా. మళ్ళీ లాంగ్ పోయి నేను దులిపేది కూడా చూపి. లాంగ్ పోంగ పో.
చూడండి, అన్ని పాంప్లెట్సే వస్తున్నాయి. సో చెత్తగానే ఉన్నాయి ఈ పాంప్లెట్స్. దీంట్లో చేపలు మొత్తం ఎక్కడ చూసినా ఇవే అయిపోయాయి అనమాట. నేచర్ చూడండి ఎంత సుఖంగా మంచి ఆరోగ్యంగా ఉందో. ఇట్లా వచ్చి చేపలు పడితే బాగుంటుంది. కానీ చేపలు తినబుద్ధి కావు, చేయబుద్ధి కావు. ఎక్కువ పెద్దగా హాఫ్ కేజీ ఉంటే మంచిగా తినబుద్ధి అయితే పావు కిలో, హాఫ్ కేజీ. సో చూడండి, ఇడిపోయలేక మస్తు అవుతుంది అనమాట.
అన్ని రకాల.
అన్ని రకరకాలు వస్తున్నాయి, ఇవి కూడా వస్తాయి.
వేసుకో రెండు.